ఇది DJP group Japan magic market చేసిందండి. అయితే ఇది స్టేజ్ మీద చేయాల్సిన ఐటమ్, అన్ఫార్చునేట్గా నేను క్లోజప్ చేస్తున్నాను ఇలాగ అనమాట. అంటే సెలెక్టెడ్ కార్డ్ జంబో కార్డ్ కింద అయిపోద్ది, ఫ్యాన్ ఫుల్ ఆఫ్ కార్డ్స్ మాయమైపోతాయి అన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, మ్యాజిక్ చేస్తున్నప్పుడు ఈ పెద్ద ఆయన కళ్ళల్లో ఆనందం, ముఖంలో సంతోషం చూశారు కదా. ఈయనకు మ్యాజిక్ అంటే ప్రాణం. ఈ పెద్ద ఆయన టైంకి మెడిసిన్ తీసుకోవడం అన్నా మర్చిపోతారేమో కానీ ఈయన దగ్గర ఉన్నటువంటి 800 బుక్స్ని అలాగే మ్యాజిక్ సామాగ్రిని రోజు చూసుకోవడం మాత్రం మర్చిపోరు. వృత్తినే దైవంగా భావించినటువంటి ఈ పెద్ద ఆయన గురించి రమణమూర్తి మాస్టర్ పరిచయం చేస్తారు.
నా పేరు వారణాసి సత్యవెంకట రమణమూర్తి. నేను వృత్తిరీత్యా ఉపాధ్యాయుడిని, ప్రవృత్తిరీత్యా మెజిషియన్ని. మీకు ఈ రోజున ఒక అద్భుతమైన మెజిషియన్ని, సీనియర్ మెజిషియన్ని, ఇన్వెంటర్ని, అలాగే ఒక డీలర్ని మీకు పరిచయం చేయదలుచుకున్నాను. ఆయన శ్రీ పిఎస్ ప్రకాష్ గారు, పరిమి సూర్యప్రకాష్ గారు. ఈయన 1940 సంవత్సరంలో పుట్టారు. మీకు ఆయన యొక్క అనుభవాల్ని, మ్యాజిక్లో ఆయన అనుభూతుల్ని అన్నీ కూడా మీకు తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం. నా పేరు పడిమి సూర్యప్రకాష్.
ఓకే.
నేను కాకినాడ దంటువారి వీధిలో జన్మించాను. నా తల్లిదండ్రులు పడిమ అప్పలరాజు గారు, మా అమ్మగారి పేరు పడిమ పార్వతమ్మ. మా నాన్నగారు జేఎన్టీయూలో జాబ్ చేసేవారు. నేను ఇక్కడ కాకినాడలో మిషనిస్ట్ కోర్సులో జాయిన్ చేశారు మా నాన్నగారు.
ఓకే.
అది చేస్తుండగా ఏంటంటే నాకు ఇంద్రజాలం పైన ఆసక్తి కలిగింది. అది కాకుండా అంతకుముందు నేను 2 టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర పక్కన వీధి గార్డు వాళ్ళు చేసే వాళ్ళు చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను.
ఓకే.
మొట్టమొదట నాది హోమియోపతి డాక్టర్ మోచల రామచంద్రరావు గారు దట్టువారి వీధిలో ఉన్న అక్కడ కూడా నేను చూసి నేను ఏంటంటే ఇన్స్పైర్ అయ్యాను మ్యాజిక్ పట్ల. ఆ తర్వాత నేను మిలిటరీ రోడ్లో ఉండేటప్పుడు చేసినప్పుడు నాకు మ్యాజిక్ పట్ల విపరీతంగా ఆసక్తి కలిగి నేను కాకినాడ శ్యామ్ దళాల్ అనే ఆయన కాకినాడ నుంచి శ్యామ్ దళాల్ అనే కలకత్తాలో ఒక మ్యాజిక్ డీలర్ ఉండేవారు.
ఓకే. ఓకే.
ఆయన Supreme magic company, Abbotts magic company, Louis Tannen magic కంపెనీకి సప్లై చేసేవారు. డి రాబిన్సన్ ఆయనకి.
ఓకే.
ఆయన నేనే సొంతంగా సప్లై చేయడం నాకు గర్వకారణంగా ఉంది. అది కాకుండా మ్యాజిక్ అనే దాన్ని సైన్స్ పరంగా చేయడానికి నేను అల్లూరి సీతారామరాజు భీమవరంలోను కత్తి పద్మారావు గారి ఆధ్వర్యంలో జరిగిన మహాసభల్లో నేను కూడా మూఢనమ్మకాలను పాలద్రోలాలి, జనంలో అజ్ఞానాన్ని పోగొట్టాలనే దృక్పథంతో చేశాను. నేను దేవుడు ఉన్నాడా దేవుడు లేడా అనే విషయాన్ని పక్కన పెడితే నేను కేవలం మూఢనమ్మకాలు బేసిక్ చేసుకొని నేను అయ్యాను. నేను కత్తి పద్మారావు గారు అంటే విప్లవం సంబంధించిన భావాలు నాకు ఏమీ లేవు. అటువంటి అటు కాకుండా కేవలం నా బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే మ్యాజిక్ని గార్డీ అనే ఒక పాతపడిన అజ్ఞానం ప్రజల్లో ఉన్నదాన్ని సైంటిఫిక్గా నిరూపించాలనే దృక్పథంతో నేను ఇచ్చేసాను. ప్రపంచంలో జపాన్ టెన్యో మ్యాజిక్ పంపించిన ఏకైక డీలర్ నేను.
ఎలా పంపించారు మీరు జపాన్లో
ఉన్న వాళ్ళకి నేను ఎలా పంపించానంటే, ఇక్కడ నుంచి నేను జపాన్ టెన్యో మ్యాజిక్ కంపెనీ బుక్స్ అవి నేను సంపాదించాను. సంపాదించిన తర్వాత నేను దాన్ని సంబంధించి నేను టెన్యో మ్యాజిక్ కంపెనీకి నేను లెటర్ రాశాను. వాళ్ళు 1-2 సార్లు కూడా రిజెక్ట్, నాకేమీ జవాబు ఇవ్వలేదు. ఆ తర్వాత నేను ఏ ఏ మ్యాజిక్ ఎవరు ఏ డీలర్కి పంపిస్తాను, ఏ కొత్త మ్యాజిక్ని ఎలా కనిపెట్టాను అని చెప్పిన తర్వాత హరీషో కోండో అని మ్యాజిక్ డైరెక్టర్ ఉన్నాడు అక్కడ జపాన్ టెన్యో మ్యాజిక్ కంపెనీకి. ఆ డైరెక్టరు అర్థం చేసుకొని వాళ్ళది ఒక సూపర్ మార్కెట్లో వాళ్ళ సూపర్ మార్కెట్లో వాళ్ళ ప్రొడక్ట్ అమ్మితేనే సరిపోతుంది. అటువంటి ప్రపంచం మొత్తంగా వాళ్ళు ఎవరికి పంపరు, వాళ్ళది వాళ్ళకే సరిపోతుంది. అటువంటి టెన్యో మ్యాజిక్ నాకు పంపించండి, మీ ట్రిక్కులు మేము కొంటామనడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. నేను ఇప్పుడు దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు చూపిస్తాను.
ఓకే సార్, మీరు ఈ మెజిషియన్ వృత్తిలో ఆ తరం వారికి ఆదర్శమే, ఈ తరం వారికి కూడా ఆదర్శమే.
అవునండి.
సో మీకు చాలా మంది ఆ తరం వారి మ్యాజిక్లు మీకు తెలుసు, మ్యాజిక్ పర్సనాలిటీస్ మీకు తెలుసు, ఈ తరం వాళ్ళ పర్సనాలిటీస్ కూడా మీకు తెలుసు.
అవునండి. అవును.
సో వారందరితో మీకు అనుబంధం, లేకపోతే ఎవరెవరితో మీకు అనుబంధం ఉన్న విషయాన్ని తెలియజేయండి సార్.
అవును, నేను ఏంటంటే ఇక్కడ నాకు తెలుసున్న మెజిషియన్స్ ఏంటంటే ఎన్ కృష్ణశాస్త్రి గారని ఒక ఆయన
అంటే ముందుగా మీకు వేరే వేరే దేశంలో మెజిషియన్స్ చెప్పండి ముందు, ఎవరైనా తెలిసి ఉన్నారా?
వేరే వేరే మెజిషియన్స్ అంటే అందరూ
దేశంలో వేరే దేశాల్లో ఏమన్నా ఓకే,
కరస్పాండెన్స్ ఓన్లీ. కరస్పాండెన్స్ చేసేవాడు వాళ్ళతోటి.
ఓకే.
డైరెక్ట్ నాకు లోబర్ ఫెడ్లర్ అని స్విట్జర్లాండ్ మెజిషియన్, పెవల్ అని స్విట్జర్లాండ్ మెజిషియన్, ఆయన చెకోస్లోవేకియా ఆయన. ఇకపోతే ఏంటంటే సుప్రీం మ్యాజిక్ కంపెనీకి సంబంధించిన అయ్యాన్ అడియార్ ఎన్సైక్లోపీడియాస్ రాశాడు ఆయన.
ఓకే.
డవ్ మ్యాజిక్ మీద రాశాడు ఆయన. ఆయన జనరల్ మేనేజర్గా ఉండేవాడు సుప్రీం మ్యాజిక్కి. ఆయన కూడా నాకు 2.5 పౌండ్స్ పంపాడు గిఫ్ట్ కింద ఆ టైంలో నాకు. అది చూపిస్తాను నేను, అదనమాట అండి. ఆ తర్వాత ఏంటంటే అయినా లెంబారావు గారని ఆయన గ్రేట్ మెజిషియన్. అప్పట్లో పాలకొల్లులోను మ్యాజిక్ షో, మ్యాజిక్ ఇంటర్నేషనల్ ఇది ఇండియన్ మ్యాజిక్ ఇది కాంపిటీషన్ జరిగింది. దాంట్లో ఆయన ఆర్కే మలయాతన్ నిలంబూర్ కేరళ ఆయన, డాక్టర్ ఏటి కౌర్ అని మూఢనమ్మకాల మీద బుక్స్ రాశారు, గాడ్స్ డెమన్స్ అండ్ స్పిరిట్స్. ఆయన వాళ్ళందరూ వచ్చి చేసినప్పుడు నాకు ఆహ్వానం అందింది. కొన్ని కారణాల వల్ల నేను వెళ్ళలేకపోయాను. దాంట్లో ఈయనకి అయినా లెంబారావు గారికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది మ్యాజిక్ మీద.
ఆయన దంటువారి వీధి దగ్గర బాలాచెరువు దగ్గర ఒక బాలాచెరువు పక్కన ఉన్న ఒక రోడ్లో ఉండేవారు. అదే రోడ్లో కొద్ది దూరం పోతే the great magician BV Pattabhiram గారు ఉండేవారు. మేము ఆ పట్టాభిరామ్ గారి ఇంటికి కూడా మ్యాజిక్ నేర్చుకోవడానికి వెళ్ళేవాళ్ళం. అప్పుడు మేము కుర్రోళ్ళం. ఓ మాటలో చెప్పాలంటే నేను కుర్రోడిని. వెళ్ళిన తర్వాత వాళ్ళ నాన్నగారు సాయిబాబా భక్తులు, ఆయన కూడా సాయిబాబా భక్తులు. మేము వెళ్ళి అప్పుడప్పుడు మ్యాజిక్ చేసి మ్యాజిక్ కోసం వెళ్ళినప్పుడు లక్షవారం భజనకి రమ్మంటే మేము వెళ్ళేవాళ్ళం. అది ఏంటంటే వెళ్ళి ఆయన కలిసేవాళ్ళం. వీలైతే మ్యాజిక్ సత్యసాయిబాబా దీంట్లో కూర్చుండేవాళ్ళం, లేకపోతే వచ్చేసేవాళ్ళం కొన్ని కారణాలు అదనమాట అండి. అయితే అక్కడి నుంచి నేను ఇది అయిన తర్వాత మిలిటరీ రోడ్ దగ్గర రామాలయం ఒకటి ఉన్నది. ఆ మిలిటరీ రోడ్లో మా హౌస్ కూడా ఉండేది. మిలిటరీ రోడ్ పక్క లోపల రిజర్వ్ లైన్ కానుకొని ఉండేది అది.
ఓకేనండి.
అక్కడ మేము ఏంటంటే ప్రోగ్రామ్ నేను లైక్ అప్పుడు శ్రీరామనవమికి ప్రోగ్రామ్స్ నేను ఇచ్చేవాడిని. దాన్ని చాలామంది చూసి సంతోషపడే.
మీకు తెలిసిన వ్యక్తులు చెప్పండి ముందు దీంట్లో.
నాకు తెలుసున్న వ్యక్తులు ఎవరంటే వ్యక్తులకి అయినట్లయితే నాకు లోకల్గా నాకు నేనే మెజిషియన్ అండి అప్పట్లో.
ఆల్రెడీ కొంతమంది. ఓకే.
అక్కడి నుంచి నాకు ఎన్ కృష్ణశాస్త్రి గారు అని ఒక ఆయన పరిచయం అయ్యారు, ఎంఆర్ రావు గారు పరిచయం అయ్యారు, the great BV Pattabhiram గారు పరిచయం అయ్యారు. వీళ్ళందరూ నాకు లోకల్గా పరిచయం. లోకల్గా పెద్ద మ్యూజిషియన్స్ కూడా నాకు తెలిసి పెద్దగా ఉండేవారు.
ఆనాటి కాలంలో మెజిషియన్స్ అప్పుడు.
అవునండి, పాతకాల మ్యూజిషియన్.
సో ఈ ప్రజెంట్లో ఉన్నటువంటి మ్యూజిషియన్ మీకు ఎవరు తెలుసు చెప్పండి ఒకసారి.
ప్రజెంట్లో ఉన్న మ్యూజిషియన్స్ అయితే నాకు మామూలుగా డిఎస్పి మనోహర్ గారు రాజమండ్రిలో ఉన్నారు ఆయన.
ఓకే ఓకే
అదే కాకుండా ఇది రమణమూర్తి గారని ఆయన కూడా ఇక్కడే మాస్టర్గా చేశారు. ఆయన ఇప్పుడు గొర్రిపూడి అనే ఊర్లో ఇది మాస్టర్గా చేస్తున్నారు. ఆయన కూడా స్టేట్ బ్యాంక్ సేల్స్ మేనేజర్గా ఆయన చేస్తున్నారు మెడికల్ రెప్లోను. అంతకుమించి పెద్దగా చెప్పుకోదగ్గ మ్యూజిషియన్స్ పెద్దగా లేరండి.
ఓకే. ఇప్పుడు ఈ మెజిషియన్ వృత్తిని ఆనాటి కాలం నుంచి ఈనాటి కాలం వరకు కొంతమంది తీసుకొస్తారు, ఎక్కువ మంది తీసుకురాకపోయినా ఎంత వందలో అట్లీస్ట్ ఇద్దరు ముగ్గురు ఈ యొక్క వృత్తిని తీసుకుని చాలా మందిని ఆనందపరుస్తున్నారు. సో దాన్ని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. ఎందుకంటే నేను మ్యాజిక్ చేసేటప్పుడు వీళ్ళందరూ బాగా జూనియర్స్ అయినప్పటికీ ఇప్పుడు నన్ను మించి వాళ్ళు మ్యాజిక్ చేయడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. అందులో భావరాజు రమణమూర్తి, ఇది మీ రమణమూర్తి గారని టీచర్ గారు చెప్పాను కదండి, ఆయన ఒకటి, మన శ్రీనివాస్ గారిని జీసీ గరికపాటి శ్రీనివాస్ గారిని ఆయన, వాళ్ళిద్దరూ నాకు తెలిసి బాగా ఇచ్చేస్తున్నారు. అలాగే డిఎస్పి మనోహర్ గారు ఆయన వంతు ఆయన మన యూట్యూబ్ ద్వారా ఏంటంటే ఇచ్చేస్తూ ఆయన కూడా బాగానే చేస్తున్నారు.
సో వారికి మీ నుంచి ఏమైనా రెండు మాటలు చెప్పాలంటే ఏ మాటలు చెప్తారు మీరు వాళ్ళకి?
ఎవరికండి వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు చెప్తున్నాను. అది కాకుండా ఏంటంటే బోస్ గారిని మ్యాజిక్లో గారిడి లేదని విజయవాడలో ఉన్న మెజిషియన్ ప్రస్తుతం భీమవరంలో ఉన్నారు. ఆయన బ్యాంక్లో జాబ్ చేశారు. ఆయన డిఎన్ఆర్ కాలేజీని కట్టించిన వాళ్ళ నాన్నగారే డిఎన్ఆర్ కాలేజీ దత్తులు నారాయణ కాలేజీ వ్యవస్థాపకులు అయిన ఆయన కూడా నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఓకే.
ఇంద్రజాలాన్ని ముందుకు తీసుకెళ్లే వ్యక్తుల్లో మన కాకినాడకు సంబంధించిన వివిఎస్ రమణమూర్తి గారు, గరికపాటి శ్రీనివాస్ గారు, అలాగే డిఎస్పి మనోహర్ రాజమండ్రి నుంచి, హెచ్జీలే కూడా రాజమండ్రి వాస్తవులే, వాళ్ళు కూడా తీసుకెళ్తున్నారండి. అలాగే జేబీఆర్ అని కంకరగుంటలోను ఒక పోలీస్ ఆఫీసర్ రిటైర్డ్ ఆయన తీసుకెళ్తున్నారు. ఆర్ఎల్ రాజు జేబీఆర్ గుంటూరు కంకరగుంట వాళ్ళు కూడా మ్యాజిక్ని బాగా ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే ఆలీ ప్రదీప్ రంగరాజు గారు హైదరాబాద్ నుంచి, ఆలీ అని మెజిషియన్ మేము ముద్దుగా పిలుచుకుంటామండి, ఆయన ప్రదీప్ రంగరాజు గారు తీసుకెళ్తున్నారు. శ్యామల వేణు గారు కూడా మ్యాజిక్ మంచి బాగా కండక్ట్ చేసి అక్కడ కూడా మ్యాజిక్ని డెవలప్ చేస్తున్నారు. వీరందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరు మరింత ప్రజల్లోకి మ్యాజిక్ని తీసుకెళ్ళి మ్యాజిక్ విద్యను భావితరాలకు పంచాలని నేను ఆకాంక్షిస్తున్నాను గారు. తర్వాత కాజా మెజిషియన్ వైజాగ్లో ఉన్న మన ఫ్రెండు, మ్యాజిషియన్ ఫ్రెండ్, అలాగే హేమానంద్, డోలానంద్, మరియు ఏంటంటే బోరబ్బాయి, పోతుల సూర్యారావు అని ఈయన లా బుక్ బైండర్ చేసేవారు, ఆయన కూడా మ్యాజిక్ చేసేవారు. ఇక పోగా మెజిషియన్ ఆలీ, మా జేబీఆర్ కంకరగుంట గుంటూరులోను ఒక బస్సు అంటించిన కేసులో ఆయన విజయంగా ముద్దాయిని పట్టుకోగలిగారు. ఆయన మెజిషియన్. కత్తి పద్మారావు గారు ఆ హేతువాద సంఘం తరఫున భీమవరం అల్లూరి సీతారామరాజు భవన్లో నా చేత ప్రోగ్రాం ఇప్పించుకొని మూఢనమ్మకాల మీద ఒక క్లాస్ కూడా ఇప్పించుకున్నారు. ఆయన ప్రతి వారం మా ఇంటికి హుస్సేన్ గారు ఆయన మిస్సెస్తో పాటు వచ్చేవారు. హుస్సేన్ గారు అబ్బాయి మెజిషియన్ మొగల్ జాన్ అని ఒక ఆయన ఉన్నారు. అలాగే హుస్సేన్ జాన్ అని ఇద్దరు వాళ్ళ మెజిషియన్ హుస్సేన్ గారు అబ్బాయిలు. మొగల్ జాన్ గారిని మేము ఇక్కడ లోకల్గా కొంతమంది, ఆయనకి అప్పుడు హిందీ వచ్చేది కాదు, బొంబాయిలో గ్రేట్ జెమినీ సర్కస్లో చేసేవారు. ఆయన తీసుకెళ్ళి ఇక్కడ లోకల్గా నాగులాపల్లి ఇక్కడ విలేజెస్లోను టాకింగ్ డాల్ మరియు మ్యాజిక్ షో మా ఇద్దరు కాంబినేషన్స్లో ఇచ్చేవాళ్ళం. అలాగే మొట్టమొదటిసారిగా talking doll
Talking dog doll. Okay okay.
ఇచ్చేవాళ్ళం.
Ventriloquism అంటారు దాన్ని.
వెంట్రలాక్విజం అంటారు దీన్ని.
మీరు కూడా దాంట్లో కూడా ఎక్స్పర్ట్ మీరు దాంట్లో.
లేదు సార్, నేను కొన్నాళ్ళు ప్రాక్టీసెస్ మానేశాను. ప్రస్తుతం నేను దాంట్లో ఏమీ ఇన్వాల్వ్ అవ్వలేదు. అలాగే వాడ్రేవు భుజంగరావు గారు మెజిషియన్ ఉన్నారు. ఆయన నన్ను పిలిచేవారు. వాళ్ళ అన్నయ్య గారు అబ్బాయి మ్యాజిక్ అంటే ఇంట్రెస్ట్, వాడ్రేవు వెంకటరత్నేశ్వరరావు గారిని, ఆయన ప్రస్తుతం కాలం చేశారు. అయితే వాడ్రేవు వెంకటరత్నేశ్వరరావు గారి ద్వారా నేను రాజమండ్రి భుజంగరావు గారు పరిచయం అయ్యారు. అక్కడే మాకు మ్యాజిక్ క్లాసెస్ కండక్ట్ చేసేవారు. జీవరత్నం ఇలాగ కొంతమంది లోకల్ మ్యూజిషియన్స్ని వాడ్రేవు భుజంగరావు గారు పిలుస్తూ ఉంటే నేను అటెండ్ అయ్యాను క్లాస్కి, ఆయన క్లాస్కి. ఆయనతో పాటు మాకు అలవాటు అయింది ఏంటంటే మ్యూజిషియన్ మనోహర్, మ్యూజిషియన్ శ్రీనివాస్ గారు.
మరియు నేను కలిపి ఇక్కడ ఒక సర్కార్ లాడ్జీ అని ఒక లాడ్జీలో ప్రతి 1 మంత్కి అండి, 1 మంత్కి క్లాసెస్ కండక్ట్ చేసేవాళ్ళం, మ్యాజిక్ క్లాసెస్ కండక్ట్ చేసేవాళ్ళం. అక్కడికి ర్యాలీ శ్యామ్ గారని ఏ ఊరండి, ర్యాలీ నుంచి వచ్చేవారు. అలాగే ర్యాలీ శ్యామ్ గారు, ఇంకా అక్కడ ఉన్న మెజిషియన్స్ వచ్చేవారు. ఇక్కడ లోకల్గా ఉండే మెజిషియన్స్, మ్యాజిక్ మ్యానుఫ్యాక్చరర్స్ కూడా కొంతమంది వచ్చేవారు అండి. మ్యాజిక్ అనేది మంత్రతంత్రాలు కానీ మూఢనమ్మకాలకి విశ్వాసం లేకుండా ప్రజల్లోకి విజ్ఞానాన్ని తీసుకెళ్ళడానికే నేను ఈ మ్యాజిక్ నేర్చుకున్నానండి. మ్యాజిక్ అనేది సైన్సు. మ్యాజిక్లో లేనిది ఏమీ లేదు. మ్యాజిక్లో గుండు సూది కాడి నుంచి విమానం దాకా, జెట్ ప్లైన్ దాకా, ట్రైన్ వ్యానిషింగ్ దాకా, PC Sarkar the great train vanish చేశారు అక్కడ దాకా, ఇక ఎన్నో చేశారు. కాబట్టి ఒకనాటి మ్యాజిక్ వీధిగాడి కావచ్చు, ఈనాడు దేశ విదేశాల్లో అత్యంత అభివృద్ధి చెందిన విద్యల్లో మ్యాజిక్ ఒకటి. ఇక్కడ లోకల్గా మా మెజిషియన్స్లో ఎన్ కృష్ణశాస్త్రి గారు, అయినా లంబారావు గారు నాకు సుపరిచితులు. నేను ఎన్ కృష్ణశాస్త్రి గారు కలిపి ఆంజనేయ స్వామి గుడికి చందా కింద ఒక వ్యక్తి ద్వారా మేము ప్రోగ్రామ్స్ ఇచ్చేవాళ్ళం, కాంట్రాక్ట్ షోస్. అందులో మేము నాగులాపల్లి వెళ్ళడం జరిగింది. నాగులాపల్లిలోను ప్రజలు ఎంత అంటే చిన్నప్పుడే నాగులాపల్లిలో బాల్య వివాహాలు చేసేసే వ్యక్తులు అనమాట అండి. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక కులానికి సంబంధించిన వాళ్ళు. వాళ్ళ ఆచారం ప్రకారం వాళ్ళు చిన్నప్పుడే పెళ్ళిళ్ళు, పుట్టగానే పెళ్ళిళ్ళు సెట్ చేసేసేవారు అన్నమాట. ఆ ఊర్లో మేము రామాలయంలో షో ఇవ్వడం జరిగిందండి. జరిగితే ప్రతి ఒక్కరు డిమాండ్ చేయడమే, ఏంటి నీ షో పెట్టిన దానికి అందులో నాలుగో భాగం తీసేసి ₹10 ఇస్తాం చెయ్యాలన్నారు. చేయాలంటే అప్పుడు ఎన్ కృష్ణశాస్త్రి గారు అడిలిపోయారు. నేను పర్వాలేదండి, నన్ను మా కోసం అక్కడ వర్గం దెబ్బలాడుకొని ఆఖరికి వాళ్ళు వాళ్ళు చేసుకుంటే మనకేంటని వెళ్ళిపోయారు వెనక్కి. వెళ్ళిపోయేసరికి ఆ అద్దులో షో ఇవ్వడం జరిగిందండి. షో ఇచ్చిన తర్వాత అప్పటిదాకా భయపడిన వ్యక్తులు ఇదేదో మహాశక్తులు రా, అదిరా ఇదిరా అని తీసి ఇచ్చేశారు. కానీ యాక్చువల్గా అది శక్తి కాదు, ఏమీ కాదు, బేసిక్ సైన్స్ అండి. కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్, ఏంటంటే ఫిజిక్స్, ఇంకా సైన్స్ పరమైన అన్నీ కూడా మ్యాజిక్లో ఇమిడి ఉన్నాయండి. ఇది ఉంది ఇది లేదని చెప్పలేమండి, ఎందుకంటే చాలా ఉంది దాని మీద. అలాగే మ్యాజిక్ గురించి డారియల్ ఫిడ్జిక్ అనే మెజిషియన్ the trick brain అని బుక్ రాశాడు, అమెరికన్. ఆ డారియల్ ఫిడ్జికి రాసిన బేసిక్ కాన్సెప్ట్ పెట్టుకొని ఇప్పుడు ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద మ్యాజిక్ ఇన్వెంటర్స్ వాళ్ళు మ్యాజిక్ని కనిపెట్టే వ్యక్తులు మాత్రం. నేను వన్ ఆఫ్ the ఏంటంటే ఇన్వెంటర్ అండి, బేసిక్ ఇన్వెంటర్. వృత్తిరీత్యా నేను స్క్రీన్ ప్రింటర్ని ఒకనొకప్పుడు, అదనమాట.
నేను అక్కడ ఎస్విబిపికే సత్యనారాయణరావు గారు భరతనాట్యం క్లాసెస్ కండక్ట్ చేశారండి ఆయన ఊర్లో. కండక్ట్ చేసినప్పుడు గుమ్మలూరు సత్యనారాయణ గారు అండి, అగ్రికల్చరల్ రిటైర్డ్ డైరెక్టర్, ప్యాడీ అనమాట అండి దీనికి సంబంధించిన. వాళ్ళ అబ్బాయి గుమ్మలూరి కృష్ణమోహన్. వాళ్ళ ఇంటికి ఎస్బిబిపికే సత్యనారాయణరావు గారు వచ్చారు. ఆయన ఎంపీ చేశారు సత్యనారాయణరావు గారు. ఆయన ఆధ్వర్యంలో ఆయన నన్ను ఆశీర్వదించారు ఆ రోజుల్లో. ఆశీర్వదించి నువ్వు చాలా మంచి మ్యూజిషియన్ అవుతావు ఆయన అని ఆయన అభినందనలు తెలియజేశారు నాకు. అలాగే నేను కత్తి పద్మారావు గారి ద్వారా అల్లూరి సీతారామరాజు భవన్లోను హేతువాదం లక్ష్మి గారు అని ఒక ఆవిడ ఉన్నారు టీచరు. ప్రస్తుతం ఆవిడ వైజాగ్ దగ్గర సింహాచలంలో టీచర్గా చేస్తున్నారండి. అయితే వాళ్ళు హేతువాద సంఘం, విరసం విప్లవ రచయితల సంఘం వాళ్ళ ద్వారా అల్లూరి సీతారామరాజు భవన్లో ఒక ప్రోగ్రాం కండక్ట్ చేశారు. బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే మూఢనమ్మకాలు పాలద్రోలాలి, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి అని హిప్నోటిజం షోస్ ఏమో పాండురంగారావు గారిని ఏలూరు నుంచి వచ్చి చేశారు. మ్యాజిక్ సంబంధించి అగ్ని మంటలు నెత్తి మీద నుంచి రావడం, మామూలుగా మ్యాజిక్ ద్వారా ఎదటి వాళ్ళు సమ్మోహపరిచే కొన్ని కొన్ని ట్రిక్కులు నేను చేసి మ్యాజిక్ క్లాసెస్ కండక్ట్ చేశారండి. అందులో కొన్ని ట్రిక్కులు నేను చేసి చూపించాను. దానికి పద్మారావు గారు కూడా అభినందించారు, సంపాదించాను. అదైనా ఎలాగంటే ఇక్కడ ఎవరు లోకల్ మ్యూజిషియన్స్ ఇవ్వలేదు. ఆ పరిస్థితుల్లో హిప్నోటిజం షోలో ఏటి కొవ్వూరు ద్వారా చేసిన మన ఆర్కే మలయాత్ అని ఒక ఆయన ఉన్నారు కేరళ. ఆయన రాసి నిలంబూరు కేరళలో ఉంటున్నారు ఆయన. ఆయన రాసి ఆర్కే మలయాత్ గారి చేత అడ్రస్ తెప్పించుకున్నాను. ఆయన శ్యామ్ దళాలు, రామ్దేవ్ సంస్థని 2 అడ్రస్లు ఇచ్చారండి. వాళ్ళ దగ్గర నుంచి నేను లిటరేచర్ తెప్పించుకొని కలకత్తా. అయితే వీళ్ళిద్దరూ ఎక్స్పోర్టర్స్ అండి. ఈయన శ్యామ్ దళాలు ఒక షిప్మెంట్ వెళ్ళేది, ఒక షిప్ నిండా ట్రిక్స్ వెళ్ళి, అంటే దాన్ని బట్టి గార్డీకి ట్రిక్స్కి ఉన్న డిఫరెంట్ మీరు తెలుసుకోవచ్చు. గార్డీ అంటే ఒక ఫ్యూ కన్జ్యూరింగ్ మెకానికల్ ఐటమ్స్ అండి. కానీ ఇది ఏంటంటే number of hundreds and hundreds of creators create చేసిన ట్రిక్స్ ఇది అవుతున్నాయి. ఈరోజు ఎవరు ప్రదర్శించినా మా ట్రిక్స్ మా వ్యూ నుంచి వచ్చినవి చేస్తున్నారు. అలాగే జాదుగారు ఆనంద్ చేయనివ్వండి, ఇంకోటి చేయనివ్వండి, ఇంకోటి చేయనివ్వండి. అలాగే ఫేక్ మెజిషియన్స్ కొంతమంది ఉన్నారండి, మాస్క్డ్ మెజిషియన్ లాంటి మెజిషియన్స్. వాళ్ళు మ్యాజిక్ పరువును ఒక పక్కన అమెరికాలో పోగొడుతున్నా అది ఏమీ చెక్కు చెదరలేదంటే కారణం మ్యాజిక్ అనే దానికి నిజమైన జీవం ఉంది కాబట్టి అక్కడ.
ఎన్సైక్లోపీడియా ఆఫ్ సిల్క్ మ్యాజిక్ అని హెరాల్డ్ రైస్ రాశారండి.
మీ దగ్గర ఎన్ని బుక్స్ ఉన్నాయి?
నా దగ్గర 800 పైన ఉన్నాయండి.
ఏంటండి?
800 పైనే ఉన్నాయి బుక్స్. 800 పైన బుక్స్ ఉంటే encyclopedia of silk magic Harold Rice 3 parts, అలాగే ఎన్సైక్లోపీడియా ఆఫ్ ఏంటంటే encyclopedia of silk magic, encyclopedia of dice magic, encyclopedia of self working magic, ఇవన్నీ కూడా నేను కలెక్ట్ చేశాను సార్.
అవన్నీ చదివారా సార్ అవన్నీ?
నేను మొత్తం టోటల్ అన్నీ చదివానండి. ఎందుకంటే మ్యాజిక్ అనేది నా ఆహారం కింద ఉండేది. ఎప్పుడు కళ్ళు కాసేటట్టు నేను ఎప్పుడు కళ్ళు కాసేటట్టుగా నేను వాటిని చదివి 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 అలాగే నేను డౌన్లోడ్ కూడా చేసుకోవడం జరిగింది. ఎన్నో ట్రిక్స్ని State Library of Victoria Australia నుంచి డౌన్లోడ్ చేసుకున్నాను చాలా మట్టుకి. అవన్నీ 2 పెన్ డ్రైవ్లో ఉంచుకున్నాను, వాటిని జెరాక్స్ కూడా తీయించుకున్నాను. అది సార్.
మరి మీరు ఇంత బాగా ఏదైనా ఒక బుక్ మీరు ఎక్కువగా పడ్డ కష్టం ఏమైనా ఉందా బుక్ సంపాదించాలని?
అవును సార్. కష్టం ఉందండి.
ఏ బుక్ ఎలా కష్టపడ్డారో చెప్పండి.
ట్రిక్ బ్రెయిన్ అండ్ డారియల్ ఫిడ్జికే అండి మొట్టమొదట.
ఓకే.
పెవల్స్ మ్యాజిక్ అని బై పెవల్ చెకోస్లోవేకియా నేను చూశాను.
ఒక్కొక్క రేటు.
ఆ చెకోస్లోవేకియా సీజెడ్ ఏమండి.
ఓకే.
అయితే వాళ్ళ దీన్ని వాళ్ళు ఇన్వెంటర్స్. ఆ తర్వాత వచ్చి శ్యామ్ దలాల్ ఎలక్ట్రోఫోన్స్, ఇది కలకత్తాలో నేను పంపించే డీలర్ గారు, మ్యాజిక్ డీలర్ గారు, ఆయన మంచి ఇన్వెంటర్. అయితే మేము ఇన్వెంటర్స్ కాబట్టి మాకు అక్కడి నుంచి లిటరేచర్ అందుతుందేమో అని ఆశించాం. అయితే అక్కడి నుంచి పవల్ చెకోస్లోవేకియా పవల్ గారు అందించలేకపోతే నేను ఏం చేశానంటే శ్రీనివాస్ గారి ద్వారా, శ్రీనివాస్ గారిని కలకత్తా పంపించి కలకత్తాలో శ్యామ్ దలాల్ ద్వారా ట్రిక్ బ్రెయిన్ అనే బుక్ తెప్పించుకున్నానండి. మా బ్రదరు యుఎస్లో ఉన్నారండి. యుఎస్లో మా కజిన్ ఉన్నప్పటికీ వాడిని రిక్వెస్ట్ చేశాను, ఒరే ట్రిక్ బ్రెయిన్ పంపు, ట్రిక్ బ్రెయిన్ పంపురా అని అంటే పంపిస్తాను రా అని అన్నాడు. కానీ వాడు పంపలేదని. పంపలేదు కాబట్టి నేను పట్టుదలతో దాన్ని ఇక్కడి నుంచి శ్యామ్ దలాల్ గారి ద్వారా తెప్పించి శ్రీనివాస్ గారి ద్వారా నాకు కాకినాడ చేర్పించుకున్నాను. అలాగే మాలాగే కలెక్ట్ చేసిన the great writer Arun Banerjee. Arun Banerjee గారు అంటే world wide magazines Abracadabra, Abracadabra world great weekly magazine అండి. ప్రపంచంలో ఒక వీక్లీ మ్యాగజైన్ ఉందంటే అబ్రకాదబ్రా ఒకటి. అందులో డైమండ్స్ ఫర్ you అనే ఆర్టికల్ నాది పడిందండి, మ్యాజిక్ ట్రిక్. నేను ఎంతో ప్రౌడ్ ఫీల్ అవుతున్నాను. ఇవన్నీ గరికపాటి శ్రీనివాస్ గారి ద్వారానే జరిగాయి ఏమండి. అయితే ఇక పోగా అరుణ్ డెబ్ బెనర్జీ గారు నాలుగు హండ్రెడ్స్ అండ్ హండ్రెడ్స్, నాకేంటండి నాకంటే 10 times books ఆయన కలెక్ట్ చేశారు. ఆయన ప్రస్తుతం ఆయన లేరు, కలెక్ట్ చేశారు ఆయన. అలాగే ఏంటంటే గరికపాటి శ్రీనివాస్ గారి దగ్గర ఉన్నాయి ఏమైనా ట్రిక్స్ బుక్స్. అలాగే రమణమూర్తి గారు, రమణమూర్తి గారి దగ్గర కూడా మంచి బుక్స్ కలెక్టర్ ఆయనను. మేము అందరూ షేర్ చేసుకునేవాళ్ళం అండి. ఆ రోజులు వేరు ఏమండి. వాళ్ళు నాకంటే చిన్నవాళ్ళైనా నేను ఇదైనా మేము అందరం ఒక పద్ధతి ఒకే వేదిక మీద వచ్చి ఉండేవాళ్ళం అండి. అలాగే మేము మాకు తెలిసినవన్నీ ప్రతిదీ కూడా మాకంటే జూనియర్స్ నేర్పేవాళ్ళం. అలాగే మ్యాజిక్ని అభివృద్ధి చెందించాలి అనే ఆకాంక్ష మాలో ఉంది. అది వీళ్ళు కూడా మంచి బుక్స్ రాశారని, మంచి creators, thousands and thousands tricks వాళ్ళు రాశారు. అందులో డైమండ్స్ ఫర్ ఎవర్ అని వాళ్ళు క్రిస్మస్ పండుగ రిలీజ్ చేశారండి. ఎందుకంటే వాళ్ళు క్రిస్మస్ బ్రిటన్లో గ్రేట్ ఫెస్టివల్ వాళ్ళకి. డైమండ్స్ ఫర్ you అని, ఫర్ అంటే ఫోర్ అనమాట అండి, యూ అనేది అనమాట. స్పెక్టేటర్ డైమండ్ 4 సెలెక్ట్ చేసుకుంటాడు. నేను కవర్ నుంచి 4 డైమండ్స్ పిప్స్, కట్అవుట్ పిప్స్ పడతాయి అనమాట అండి. అదే డైమండ్ ఫర్ you అని. డైమండ్స్ అంటే వజ్రాలు, ఫర్ you నీకోసం అని ఇది సలహాలు ఇస్తున్నాను. అయితే ఇక్కడ రావులపాలెం దగ్గర ఉన్న ర్యాలీ శ్యామ్, ర్యాలీ పట్టణంలో ఉన్న ర్యాలీ శ్యామ్ గారు, అలాగే కాకినాడలో సతీష్ అనే మెజిషియన్ ఉన్నారు, ఆయన కూడా నా శిష్యుడే. ప్రతాప్ అని ఒక మెజిషియన్ ఉన్నారు. పల్లవరాజు గారు అని విజయవాడలో ఒక మెజిషియను. అలాగే కాజా ఫ్రమ్ వైజాగ్, ఆయన కూడా నా నుంచి సలహాలు సూచనలు ఇది. ఆయన the great Ratnarao గారు అని మెజిషియన్ ఉండేవారండి వైజాగ్లో, ఆయన వాళ్ళ గురువులు ఆయన. అలాగే ఏంటంటే హరీష్ గోఖలే అని సిమ్లాలో ఉంటున్నారు ఆయన ఫస్ట్, ఆయన కూడా నా దగ్గరే నేర్చుకున్నారు, రాజమండ్రి వాస్తవ్యులు. శంకర్నాథ్ ఫ్రమ్ తిరుపతి, ఆయన కూడా ఏంటంటే మ్యాజిక్ నా దగ్గర నేర్చుకున్నారండి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు సార్ మ్యాజిషియన్స్. రాయల్ శ్యామ్ గారు 24 ప్రపంచ అవార్డు పొందినారు. మొన్ననే ప్రపంచ తెలుగు మహాసభలకు హాజరయ్యారు. ఆయన కూడా ఏంటంటే నా శిష్యులే, వాళ్ళందరూ నా దగ్గర నేర్చుకున్నారండి. వాళ్ళకి నేను చెప్పేది ఒకటే ఉంది, అది ఏంటంటే ఈ మ్యాజిక్ని మంత్రతంత్రాలు కాకుండా, మూఢనమ్మకాలు కాకుండా ఒరిజినల్గా ఉన్న ఇందులో ఉన్న సైన్స్ ఏంటో అందరికీ పంచి భావితరాలకు మీరు పంపించాల్సిందిగా మీకు కోరుకుంటూ ఉన్నాను.